వస్తుంది, అదిగో వస్తుంది. కొబ్బరి బర్ఫీ లడ్డు, కొబ్బరి నీరు, కొబ్బరి జ్యూస్, కొబ్బరి నూనె, కొబ్బరి పౌడర్, కొబ్బరి పువ్వు. ఈ ఆ తోట జగ్గన్న తోటగా ప్రాచుర్యం పొందింది. కోనసీమకి గరగ నృత్యాలు అత్యంత ప్రాముఖ్యమైనవి. అదిగదిగో ఆంధ్రప్రదేశ్ ని దేశంలోని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మీ అందరి కరతాళ ధ్వనులతో ముందుకు వస్తున్నది ఉద్యాన మరియు పరిశ్రమ శాఖ శకట వస్తుందదిగో సీఎం సూర్యాఘర్. ప్రతిరోజు చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. Konaseema జిల్లా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ఈరోజు థర్డ్ పార్ట్ వీడియో విడుదల చేస్తున్నాను. జిల్లా అయినా రాష్ట్రమైనా దేశమైనా అభివృద్ధిని గణతంత్ర దినోత్సవంలో శకటాల రూపంలో చూపిస్తారు. ఈరోజు తొమ్మిది రకాల శకటాలను ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఏకాదశ రుద్రుల శకటం, డిఆర్డిఏ వారి శకటం, పంచాయతీరాజ్ శకటం, ఉద్యాన పరిశ్రమల శాఖ శకటం, పిఎం సూర్యఘర్ శకటం, మత్స్యశాఖ శకటం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, అన్న క్యాంటీన్, చేనేత జౌళి శాఖ, one nought eight one nought four మొదలైనటువంటి శకటాలు నేను కూడా చూడండి. ఈ శకటం ఏమో డిఆర్డిఏ వారి శకటం. ఫ్రెండ్స్, మీకు ఒక ట్విస్ట్ ఇస్తున్నాను. ఈ తొమ్మిది శకటాల్లో మీకు ఏ శకటం నచ్చిందనేది కామెంట్స్లో మీరు తెలియచేస్తారని చెప్పని నేను కోరుచున్నాను. గంగలకుర్రు అగ్రహారానికి చెందినటువంటి ఏకాదశ రుద్రుల శకటం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానికి జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవైలో ప్రైజ్ కూడా వచ్చింది.
ఉన్న శ్రవణ తీర్థం పదిహేడవ శతాబ్దం నుండి పెద్దాపురం సంస్థానాధీ రండి సార్ రండి. పెద్దాపురం సంస్థానాధీశుల శ్రీ జగన్నాథ మహారాజు గారి పేరు మీద ఈ ఆ తోట జగ్గన్న తోటగా ప్రాచుర్యం పొందింది. కోనసీమకి గరగ నృత్యాలు అత్యంత ప్రాముఖ్యమైనవి. ఆ గరగ నృత్యాలు సార్ ముందుకు రండి సార్, రండి సార్. గరగ నృత్యాలతో కూడి వైదికుల మంత్రోచ్చారణలతో కూడినటువంటి శకటం ఏకాదశ రుద్రులు బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామి దేవస్థానం వ్యాఘ్రేశ్వరం, పార్వతీ సమేత మేనకేశ్వర స్వామి వారి దేవస్థానం శ్రీ పెదపూడి, సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నేదునూరు, శ్యామలాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పాలకుర్తి, సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర దేవస్థానం గంగలకుర్రు అగ్రహారం, అన్నపూర్ణ సమేత సార్ ముందుకు వెళ్ళాలి సార్ ఫాస్ట్ గా. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం వక్కలంక, బాలా త్రిపుర సుందరి రాఘవేశ్వర స్వామి వారి దేవస్థానం ముక్కామల, బాలా త్రిపుర సుందరి సమేత ఆనంద రామేశ్వరి స్వామి వారి దేవస్థానం ఇరుసుమండ, బాలా త్రిపుర సుందరి సమేత అనంత భోగేశ్వర స్వామి వారి దేవస్థానం మసలపల్లి, బాలా త్రిపుర సుందరి సమేత అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి వారి దేవస్థానం పుల్లేటి కుర్రు. ఏకాదశ రుద్రులందరినీ కూడా ఒక్క చోటకి చేర్చింది. సార్ వన్స్ ఒకసారి చెప్పాం, ఏ మొబైల్స్ ఉపయోగించొద్దని మన క్లియర్ ఇన్స్ట్రక్షన్ వారు ఐఎన్పిఆర్ వారు ఇచ్చారు. ప్రభలతో కూడినటువంటి ఏకాదశ రుద్రుల యొక్క ఆశీస్సులు మన గౌరవ అతిథి గౌరవ district collector doctor Mahesh Kumar Ravirala I A S వారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు యంత్రాంగానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ వస్తుంది, అదిగో వస్తుంది. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వారి శకటం అదిగదిగో ఆంధ్రప్రదేశ్ ని దేశంలోని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో Swarnandhra Pradesh two thousand forty seven vision ను మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పది సూత్రాలతో కూడిన లక్ష్యాలను రూపకల్పన చేశారు. ఈ నిర్దేశించిన పది సూత్రాలతో పేదరిక నిర్మూలనకు అగ్రస్థానం కల్పించారు. ఈ అంశం ఆధారంగా డిఆర్డిఏ ప్రణాళికా శాఖ, హౌసింగ్ శాఖ రూపొందించిన శకటం మన ముందుకు వస్తుంది. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తూ ప్రతి కుటుంబం రండి సార్, ముందుకు రండి సార్ ఫాస్ట్ గా. సూక్ష్మ పరిశ్రమ స్థాపించాలనే ఉద్దేశంతో మహిళలను అధికారులుగా ఆర్థిక అభివృద్ధి తీసుకురావడానికి చేసే కార్యక్రమాలు అనేకం. కొబ్బరి పరిశ్రమ, కేఆర్ తారు, డోర్ మెట్లు, కోకోనట్ వర్జిన్ ఆయిల్, స్వయం సహాయక సంఘ సభ్యుల ఆది అభివృద్ధి కార్యక్రమాలు, అనేకమైనటువంటి ఓఎన్డిసి ద్వారా డ్వాక్రా ఉత్పత్తుల ముందుకు వెళ్ళాలి సార్, ముందుకు వెళ్ళాలండి. డ్వాక్రా ఉత్పత్తులు, కొబ్బరి బర్ఫీ లడ్డు, కొబ్బరి నీరు, కొబ్బరి జ్యూసు, కొబ్బరి నూనె, కొబ్బరి పౌడర్, కొబ్బరి పువ్వు, కొబ్బరి పువ్వు. ఆహా, కోనసీమ కొబ్బరి నుండి ఎన్ని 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 వస్తున్నాయి. చక్కగా చప్పట్లతో అభినందనలు తెలియజేయాలని కోరుతూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో కూడినటువంటి శకటం డ్వామా పీడీ గారి ఆధ్వర్యంలో ముందుకు వస్తూ ఉంది. శకటం ముందుకు రావాలండి. ప్రగతి రథం మన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పల్లె పండగ కార్యక్రమంలో భాగంగా ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు ఒకే రోజు ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించి గ్రామీణ మౌలిక సదుపాయాల నిమిత్తం పనులు గుర్తింపు జరిగినది. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లానందు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో క్యాటిల్ షెడ్ సంబంధించినటువంటి నమూనాలతో నాలుగు వందల పదిహేను గోకులాలతో నిర్మించి ఐదు ఐదు పాయింట్ ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు. ముందుకు వెళ్ళాలి సార్. సార్ ఆ శకటం ముందుకు వెళ్ళాలండి. ఎండోమెంట్ శకటం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ఐదు వందల నలభై ఎనిమిది పనులతో అరవై ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల సిమెంట్ రోడ్డుతో నిర్మాణాన్ని పూర్తి చేసి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలతో ఖర్చు చేస్తున్నటువంటి శకటం మీ అందరి కరతాళ ధ్వనులతో ముందుకు వస్తున్నది. చూడండి, చక్కని గో గోవున్న ఇల్లు ఎంతో అద్భుతం అనేటువంటి తెలియజేస్తూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోనసీమ పక్షదళాలు ముంగిట పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగాల వారి శాశ్వత నిర్మాణాలతో కూడా ఉన్నటువంటి శకటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదిగో అదిగో వస్తుంది, అదిగో ప్రస్తుతం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించినటువంటి దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. వస్తుంది ఉద్యాన మరియు పరిశ్రమ శాఖ శకటం. ప్రగతి రథం, సంపద, ఆరోగ్యం, ఆనందంతో కూడినటువంటి స్వర్ణాంధ్ర సాధనకై ఉద్యాన శాఖ, పరిశ్రమల శాఖ సంయుక్త కార్యాచరణతో నవ్యాంధ్ర నిర్మాణానికి Swarnandhra two thousand two two thousand forty seven సాధనకై రాష్ట్ర ప్రభుత్వం కొత్త పారిశ్రామిక రాయితీ పథకంతో ముందుకు వస్తుంది. శకటం కొబ్బరి విలువ పెంపు ఇటీవలే చూసాం. జాతీయ కొబ్బరి దినోత్సవాన్ని కూడా అక్కడ మనం జరుపుకున్నాం. ఎన్నో పారిశ్రామిక ప్రోత్సాహకాలు, పారిశ్రామిక వాడల ఏర్పాటు, నూతన ఆహార శుద్ధి పరిశ్రమల రాయితీ విధానం, నూతన పారిశ్రామిక విధానం, ఎంఎస్సి క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి కాదు, ప్రతిదీ కూడా ఉద్యాన శాఖ ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్ జీవీఏ పెరుగుదల కొరకు ప్రణాళిక సిద్ధం చేసింది ఉద్యాన శాఖ మరియు పరిశ్రమల శాఖ శకటం. అదిగో అదిగో ముందుకు వెళ్ళాలి సార్. వస్తుంది అదిగో C M Suryaghar. Alternative energy resource ముఖ్య లక్ష్యంగా సోలార్ రూఫ్ టాప్ సామర్థ్యంతో వాటాను పెంచడానికి మరియు నివాస గృహాలు వారి సొంత విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి, ఉత్పత్తి చేసిన విద్యుత్ ఉపయోగించుకోవడానికి, అవసరమైతే ప్రభుత్వానికి అందించడానికి కూడినటువంటి పిఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ యోజన, పిఎం కుసుమ యోజన, పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అంటూ ముందుకు వస్తుంది. ఇంటింటా వెలుగు, సోలార్ తో పొదుపు.
Ganathanthra dinotsava శుభాకాంక్షలు తెలియజేస్తూ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శకటం ముందుకు వస్తుంది. అదిగో అదిగో అదిగో. ఇందులోకి కల్చరల్ యాక్టివిటీస్ ఫస్ట్ టీం కూడా రెడీగా ఉంచాలి సార్. జిల్లా మత్స్య శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వారి శకటం. మత్స్య ఉత్పత్తిలో దేశంలోనే అగ్రగామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ దేశాలలో అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో Swarnandhra two thousand forty seven vision ద్వారా aqua power subsidy, S S D oil subsidy, మత్స్యకార భరోసా, ప్రతిరోజు చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రోటీన్ పౌడర్ వద్దు, ఫిష్ ఫుడ్ ముద్దు, గోదావరి చేప మనందరికీ చేయూత, మన చేప మన ఆరోగ్యం, మీ కుటుంబం ఆనందం ఆరోగ్యం చేపలతో సంపూర్ణమంటూ మత్స్యకార శాఖ శకటం, మత్స్య శాఖ శకటం ముందుకు వస్తుంది. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకను మత్స్యకారుల సంక్షేమం, ఆక్వా రైతుల అభివృద్ధి ధ్యేయంగా శీతలీకరణ చేపల రవాణా వాహనాన్ని తీసుకొచ్చి ముందుకు వస్తుంది శకటం. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ శకటం మన ముందుకు వస్తుంది. ముఖ్యంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో మన రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేయాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పరిశుభ్రతే ప్రధాన ధ్యేయంగా ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా నిర్వహించడానికి కడప జిల్లా మైదుకూరు పురపాలక సంఘం నందు ప్రారంభమైన కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా అద్భుతంగా అద్వితీయంగా జరిగిందని తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనం నిర్వహించుకోవడం జరిగింది. చెత్త నుండి కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాలు, నూతనంగా మరో రెండు కేంద్రాలు నెల్లూరు, రాజమండ్రిలో ఏర్పాటుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సంసిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మెటీరియల్ రికవరీ ఫ్యాకల్టీ పొడి చెత్తను వేరు చేయడానికి గృహ వ్యర్థాల కొరకు, తడి చెత్త కొరకు, ప్లాస్టిక్ పేపర్ మొదలగు మండిపో స్వభావం గల వ్యర్థాలన్నీ కూడా విడదీసి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒక హోటల్లో ఉన్నటువంటి వాటిని ఏ విధంగా వేరు చేస్తున్నారో ఆ శకటంలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సంపదను అందించేటటువంటి కార్యక్రమం. అన్న క్యాంటీన్ కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్న క్యాంటీన్ లంచ్ డిన్నర్ ఐదు రూపాయలు, బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలతో ముందుకు వస్తుంది శకటం. జిల్లా చేనేత మరియు జౌళి శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వస్తుంది వస్తుంది అదిగో ముందుకు రావాలండి ఫాస్ట్ గా. వ్యవసాయ రంగం అత్యధిక శ్రామికులు పనిచేస్తున్న చేనేత రంగాన్ని ప్రోత్సహించాలనే లక్ష్యంతో మన ముందుకు వస్తుంది శకటం.
చేనేత మరియు జౌళి శాఖ శకటం మరియు కార్మికుల ఆర్థిక ప్రగతి పెంపునకు చేనేత రుద్ర రుణాలు మరియు వంద యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఎన్టీఆర్ పెన్షన్ భరోసా, టాటా చనేరియా, ఆదిత్య బిర్లా సంస్థల భాగస్వామ్యంతో చేనేత కార్మికుల అభివృద్ధి లక్ష్యంగా జిల్లా చేనేత మరియు జౌళి శాఖలతో పనిచేస్తూ, చేనేత కదా మన అందరికీ సాంస్కృతికమైనటువంటి అనుభవం కలిగినటువంటి సంఘంగా ఉన్నటువంటి సంఘం చూస్తూ ఉన్న డెబ్బై ఆరు చేనేత మరియు జౌళి శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సగర్వంగా అందిస్తుంది. చేనేత వస్త్రాలను ధరిద్దాం, నేతన్నకు అండగా ఉందాం. అదిగదిగో వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలవుతున్నటువంటి వన్ నాట్ ఎయిట్ సర్వీస్. మనం ఫోన్ చేసిన వెంటనే పదిహేను నిమిషాల్లో ఎంతటి క్షతగాత్రులైన దగ్గరలో ఉండే హాస్పిటల్కి చేర్పించే వన్ నాట్ ఎయిట్ వాహనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా one nought four one nought four మండలంలోని ప్రతి గ్రామాలలో ప్రతి ఇంటికి వైద్య సేవలు అందించడానికి, ముఖ్యంగా బీపీ, షుగర్ మరియు సీజనల్ రోగాలను అన్నింటినీ కూడా వెంటనే అందించడానికి, శస్త్ర చికిత్సలు అందించడానికి వన్ నాట్ ఫోర్ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సగర్వంగా ప్రభుత్వ కార్యక్రమాల అభివృద్ధిని చూపేటటువంటి శకటాల ప్రదర్శన మనం అందరం కూడా చూసాం. చప్పట్లతో మరొక్కసారి వారికి.
మరో రెండు ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి, ఎదురు చూడండి. నా ఛానల్ పేరు INR Mitra Telugu. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసినందుకు అందరికీ కూడా ధన్యవాదములు.